అనగనగా ఒక ఊరిలో గోపాలం అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి ఇద్దరు కవల పిల్లలు. వాళ్ళని బాగా చదివించి ప్రయోజకులను చేయాలని గోపాలం బాగా కష్టపడేవాడు. ఆస్తులు కూడా బాగానే కూడబెట్టాడు. అయితే తను మాత్రం ధర్మంగా ఉంటేనే తన సంపాదనతో తన పిల్లలు అభివృద్ధి చెందుతారని నమ్మేవాడు గోపాలం. అందుకే ధర్మానికి విరుద్ధంగా ఎన్నడూ ఏ పని చేయలేదు. అతని మంచితనం వల్లే అతని కుమారులు ఇద్దరూ బాగా చదివి మంచిగా వ్యాపారంలో స్థిరపడ్డారు. ఒకరోజు గోపాలం తన ఇద్దరు కుమారులను పిలిచి ఈ విధంగా చెప్తాడు. నాయనా రాము, సోము, మీరు ఎప్పుడూ ధర్మం తప్పకూడదు. అలాగే దాన ధర్మాలు చేయాలి. ఇతరులను మోసం చేయకూడదు. అలాగే నీతిగా జీవిస్తేనే మన సంతానం వృద్ధిలోకి వస్తారు అని చెప్పి తన ఆస్తినంతా ఇద్దరు కొడుకులకు సమానంగా పంచి వ్యాపారం మానేసి తీర్థయాత్రలకు బయలుదేరాడు. కొంతకాలానికి తీర్థయాత్రలు ముగించుకొని తిరిగి వచ్చిన గోపాలం తన ఇద్దరు కొడుకుల దగ్గరికి వెళ్లి వాళ్ళ వ్యాపారం ఎలా సాగుతుందో తెలుసుకోవాలని ముందుగా కొడుకు రాము ఇంటికి వెళ్ళాడు. గోపాలాన్ని చూడగానే కోడలు సుమతి నమస్కరిస్తూ
బాగున్నారా మామయ్య?
అని పలకరించింది. అప్పుడు గోపాలం, బాగున్నానమ్మా. రాము ఇల్లంతా సుఖ సంతోషాలతో కలకలలాడుతూ ఉంది. ఇంట్లో ఎప్పుడూ నిత్యాన్నదానం, పూజలు, పురస్కారాలు జరుగుతూనే ఉన్నాయి. ఇదంతా చూసి గోపాలం చాలా సంతోషపడ్డాడు. తరువాత ఇంకో కొడుకు సోము ఇంటికి బయలుదేరాడు. గోపాలం సోము వాళ్ళ ఇంటికి వెళ్ళగానే అక్కడ పిల్లలు ఏడుస్తూ కనిపించారు. పిల్లలు ఎందుకు ఏడుస్తున్నారు అని అన్నాడు గోపాలం. అప్పుడు పిల్లలు
ఆకలేస్తుంది తాతయ్య.
అని అన్నారు. గోపాలం మనసు తరుక్కుపోయింది. వాళ్ళ అమ్మ అలిగి పుట్టింటికి వెళ్ళిందని తెలుసుకున్నాడు. సోముని చూస్తే బలహీనంగా కనిపిస్తున్నాడు. అప్పుడు గోపాలం, ఏమైంది కొడుకా, ఇలా తయారయ్యావు అని అడిగాడు. సోము తండ్రిని చూడగానే కన్నీరు పెట్టుకున్నాడు. సోము ఈ విధంగా చెప్పాడు. నానా, వ్యాపారంలో నష్టపోయాను. ఎంత కష్టపడ్డా డబ్బులు నిలవడం లేదు. అందుకే నా భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది నాన్నా అంటూ ఏడుస్తాడు సోము. అప్పుడు గోపాలం ఇరుగు పొరుగు వాళ్ళ ద్వారా సోము దాన ధర్మాలు చేసేవాడు కాదని, అధిక వడ్డీలు వసూలు చేసేవాడని, ఎదుటివారి ఎంత కష్టంలో ఉన్నా ఆర్థిక సహాయం చేసేవాడు కాదని తెలుసుకున్నాడు. అప్పుడు గోపాలం సోముని ఎలాగైనా తను చేసిన తప్పేమిటో తెలిసేలా చేయాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు సోమును పిలిచి ఈ విధంగా అడుగుతాడు. గదిలోకి వచ్చిన గాలిని తిరిగి బయటకు వెళ్లకుండా ఇంట్లోనే బంధిస్తే ఏమవుతుంది అని సోముని ప్రశ్నించాడు గోపాలం. అప్పుడు సోము ఈ విధంగా చెబుతాడు. గదంతా వేడెక్కడమే కాకుండా ఇల్లంతా చెడు వాసన వస్తుంది. అలాంటి పరిసరాల్లో ఉంటే ఆరోగ్యం పాడవుతుంది. ఎప్పుడు గదిలో వచ్చిన గాలిని బయటకు వెళ్లేలా కిటికీలు తెరిచి ఉంచితే చెడు గాలి బయటకు వెళ్ళి స్వచ్ఛమైన గాలి ఇంటిలోకి వస్తుంది అని సమాధానం చెప్తాడు సోము. అప్పుడు గోపాలం ఈ విధంగా చెప్తాడు. నాయనా సోము, గాలిలాగానే డబ్బు కూడా సంపాదించిందంతా దాచిపెట్టి ఉంచి ఎవరికీ సాయం చేయకుండా ఉంటే ఆ డబ్బు కూడా మనకు సంతోషాన్ని ఇవ్వలేదు. ఎప్పుడూ వచ్చిన సంపాదనతో కొంత దానధర్మాలు చేయాలి. అది పదింతలై తిరిగి మనకు వస్తుంది. అలాగే ఇంట్లో సుఖశాంతులు కూడా ఉంటాయి అని చెప్పాడు గోపాలం. సోము వాళ్ళ నాన్న మాటలు విని ఆ రోజు నుండి తనకు ఉన్న దాంట్లో దాన ధర్మాలు చేస్తూ ఇతరులకు సహాయం చేస్తూ ధర్మ మార్గంలో నడవసాగాడు. అప్పుడు సోము తొందరలోనే రాములాగా గొప్పవాడవుతాడు. అతని భార్య కూడా తిరిగి వస్తుంది. రాము సోము ఇద్దరూ కూడా తమకు మంచి సంస్కారాన్ని నేర్పించి తమ అభివృద్ధికి కారణమైన తండ్రిని దైవ సమానంగా చూసుకుంటూ నలుగురిలో ఆదర్శవంతంగా జీవిస్తారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.